అందరికి ప్రైజ్ లార్డ్. శాశ్వతమైనది నీవు నా యెడ చూపిన కృప. అనుక్షణం నను కను పాపవలే, అనుక్షణం నను కను పాపవలే కాచిన కృప. శాశ్వతమైనది నీవు నా యెడ చూపిన కృప. తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువలేనంటివే. తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువలేనంటివే. నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించేనులే. నీదు ముఖ కాంతియే నన్ను ఆదరించేనులే. శాశ్వతమైనది నీవు నా యెడ చూపిన కృప. నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నా తండ్రివి. నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నా తండ్రివి. నిత్య సుఖ శాంతియే నాకు నీదు కౌగిలిలో. నిత్య సుఖ శాంతియే నాకు నీదు కౌగిలిలో. శాశ్వతమైనది నీవు నా యెడ చూపిన కృప. శాశ్వతమైనది నీవు నా యెడ చూపిన కృప. అనుక్షణం నను కను పాపవలే, అనుక్షణం నను కను పాపవలే కాచిన కృప. శాశ్వతమైనది నీవు నా యెడ చూపిన కృప.
తల్లి తన బిడ్డలను మరచినా నేను మరువలేనంటివే. తల్లి తన బిడ్డలను మరచినా నేను మరువలేనంటివే. ఫ్రెండ్స్, మర్చిపోయాను ఫ్రెండ్స్, ఏమనుకోబాకండి, గుర్తు రావట్లేదు. బుక్ చూస్తే పాడేదాన్ని నేను, జ్ఞాపక శక్తితో పాడా. నీదు ముఖ కాంతి నన్ను ఆవరించేయండి. సరే ఫ్రెండ్స్, ఈసారి మళ్ళీ బాగా ట్రై చేస్తా. ఇప్పుడు బుక్ చూడకుండా పాడాను కాబట్టి ఇలా పాడాను, సారీ, ఏమనుకోబాకండి. ఇంత మాత్రం పాడాను. దేవుని కృప మన మీద నిత్యం ఉండాలని నా ఆశ, ఆకాంక్ష. మీరు కూడా అలాగే జీవించాలి. నేను జీవిస్తున్నా. దేవునికి రోజు నేను ప్రేయర్ ఏమని చేసుకుంటానంటే, దేవా, మంచి నేలన పడిన ఇత్తనం వలె మమ్మల్ని మొలకెత్తింపు దేవా. నీ ఉచితమైన ప్రేమ, ఉచితమైన కృప, ఉచితమైన కరుణ, ఉచితమైన జాలిని మా మీద చూపించి, మా వైపు చూసి మమ్మల్ని ఇంతగా ఆశీర్వదించిన దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. కోట్లాది వందనములు, కోట్లాది స్తోత్రములు దేవా. ఆకాశము నీ సింహాసనం, భూమి నీ పాదపీఠమైన తండ్రి, నీ నామంలో మేము ఏదైతే అడుగుతామో అది మేము పొందుకొనిలాగా మాకు సహాయం దయచేయి ప్రభా. నీ నామం ఎంతో ఘనమైనది, నీ నామం ఎంతో కొనదగినది, నీ నామం ఎంతో కోరదగినది ప్రభా. నీటి వాగుల కొరకు దుప్పి ఆశపడినట్లు నా ప్రాణము నీ కొరకు తృప్తిపరచులాగా సహాయం దయచేయి ప్రభా. నీ యందు విశ్వాసంతో నేను అడుగుచున్నాను ప్రభా. నీ నామంలో ఏది అడిగితే అది ఇస్తానన్నావు ప్రభా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచువాడవు, నా హృదయవాంఛనలు తీర్చువాడవు. నా యేసయ్యా, నువ్వు లేనిదే నాకేది లేదు ప్రభా. నీ నామమే నా నామం ప్రభా. నీ వాక్యమే నా వాక్యం ప్రభా. నా దేవా, నువ్వు కొండంత నాకు తోడుండగా నాకు ఏ కొదువు లేదు యేసయ్యా. నా హృదయ వాంఛనలు నువ్వు ఎరిగిన వాడివి, నా హృదయ రహస్యాలు ఎరిగిన వాడివి తండ్రి. నీ నామంలో నేను ఏదైతే అడుగుతున్నావో అది నేను పొందుకునేలాగా సహాయం దయచేయి ప్రభువా. నా తండ్రి, నా యేసయ్య, నాకు ముగ్గురు బిడ్డలను ఇచ్చావు. నా భర్తని నన్ను ప్రేమించి నా ముగ్గురు బిడ్డలకు మంచి ఉజ్వలమైన భవిష్యత్తు దయచేసావు తండ్రి. నీ నామంకే మహిమ కలుగును గాక. దూర ప్రాంతంలో ఉంటున్న నా కుమారులిద్దరిని ఆశీర్వదించి బలపరచు. నీ బలిష్టమైన రెక్కల కింద దాయి ప్రభు అని నేను రోజు నా చేతి పని కష్టార్జితాన్ని నా యేసయ్య నువ్వు ఆశీర్వదించు దేవా. నా భర్త చేయుచున్న కష్టార్జితాన్ని, చేతి పని దీవించి అభివృద్ధి పరచు తండ్రి. నీ నామానికి మహిమ తెచ్చులాగా నా భర్త నేను వాడబడలాగా సహాయం దయచే ప్రభు అని దినదినము ప్రార్థించుకుంటా ఏసయ్యని. మీరు కూడా ఇలాగే ప్రార్థించుకోండి. ఏసయ్య నామమే బహుపూజనీయము. అవునా కాదా ఫ్రెండ్స్? నిజమన్న వాళ్ళు నాకు ఒక లైక్ చేయండి. మళ్ళీ నేను ఈ మాటలు ఎందుకు చెప్పానంటే, ఇలా ప్రార్థన చేసుకుంటానని అనేక మంది ప్రార్థన రాక ప్రార్థన నడత్తలేదు అని అంటారు ఒక్కొక్కళ్ళు. ఇలా చేసుకుంటూ పోతూ ఉంటే మన పిల్లల్ని, మన ఇంటిని అడగండి ఫస్ట్ దేవుడికి, తప్పులేదు. కొంతమంది నాకు ఒక సిస్టర్ చెప్పింది, నేను ఫస్ట్ నీ స్వార్థం చూసుకుంటున్నావు అని దేవుడు నన్ను ప్రశ్నిస్తాడని నేను ఫస్ట్ అందరి కోసం చేస్తాను, ఆ తర్వాతే నేను చేసుకుంటాను అని అంది. నేను అన్నా, అందరి కోసం చేసే ప్రార్థన నీకు రాకపోయినా నీకు వచ్చినా నువ్వు ముందు నిన్ను అడుక్కో దేవుడికి, ముందు నీ హృదయం ఇవ్వు, అప్పుడు నీ హృదయవాంఛలు తీరుస్తాడు. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు కాబట్టి ముందు నువ్వు అడుగు, నీ హృదయాన్ని నువ్వు తెరువు ఫస్ట్ ప్రభువుకి. నువ్వు ఇచ్చినాకే ఇతరులను అడుగు, తప్పేముంది. నీ ఇరుగు పొరుగు వారిని కాచి కాపాడు ప్రభును. అందరి పేరు పేరు వరుసను గుర్తుపెట్టుకొని సమయాన్ని, గంటల సమయాన్ని అప్పగియాలి దేవుడికి. గంట సమయం ఇచ్చామా లేదని కొంతమంది గడియారం చూసుకొని గంట సమయాన్ని అడుగుతూ ఉంటారు. ఆ అడిగే మాటలన్నీ ఆ పొరుగువారిని ప్రేమించరు, ఏమీ లేదు. ఎందుకు అడగటం? పరాయోళ్ళు మంచిగా ఉంటే బాగుపడరు, పరాయోళ్ళు ఏమన్నా కొనక్కొచ్చుకుంటే ఓర్చుకోరు. కానీ వాళ్ళ గురించి ప్రార్థన చేసి గంటల గంటలు దేవుని గడియార సమయం గంట అందించాను దేవుడికి అనిపించుకోవటానికి తప్పితే ఇంకా వేరే దానికి ఏమీ కాదు. అందుకే ఫ్రెండ్స్, మీరు అడగదలుచుకున్న 4 మాటలైనా 5 మాటలైనా దేవుని హృదయపూర్వకంతో మీ హృదయాన్ని తెరిచి ప్రభువుకి అడగండి. అంతేగాని సమయం అప్పగించాలి అన్నట్టుగా సోదిగా దేవుడిని అడిగితే కూడా మీ ప్రార్థన విశ్వాసం లేని ప్రార్థన ఆలకించడు. విశ్వాసంతో అడుగు, ప్రతిఫలం పొందుకో ఫ్రెండ్స్. నా మాటలు నిజంగా నమ్మండి, ఇదైతే షూరు. దేవుని కృప మీ మీద నా మీద నిత్యముండునుగాక. ఆమేన్. Praise Lord.